నామానికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క మందిర పునాది కార్యక్రమం ఘనంగా మీ నామానికి మహిమకరంగా, మా అందరికీ దీవెన ఆశీర్వాదకరంగా సంబరముతో సంతోషముతో జరుపుకోవడానికి సహాయం చేస్తారు. అందును బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. అందు నిమిత్తము నాయన మా సంఘస్థులు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అల్పాహారాన్ని పరిశుద్ధపరచండి, ఆశీర్వదించండి, అందరికి వచ్చినట్లు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. పాట పాడుతుండగా ఈ యొక్క అల్పాహారం మీ దగ్గరకు తీసుకురాబడుతుంది.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా సులువాయె నా పయనము. నీ దయ చేతనే కలిగిన క్షేమము ఎన్నడూ నన్ను వీడదే. నీ దయ చేతనే కలిగిన క్షేమము ఎన్నడూ నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే యేసయ్యా. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. పరిశుద్ధుడా, సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే యేసయ్యా. పరిశుద్ధుడా, సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే. నా విశ్వాసము నీపై నుంచి విజయమునే చాటనా. నా విశ్వాసము నీపై నుంచి విజయమునే చాటనా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగెదా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగెదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా.
యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా.
కార్యక్రమం సందర్భంగా తెచ్చినటువంటి స్వీట్.